నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. పేదవాడి గుండె చప్పుడు, తెలిసిన ప్రజానాయకుడు, మరవలేని అపర భగీరథుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఆరవ జయంతిని పురస్కరించుకుని విజయవాడ నగరంలోని నలభై ఏడవ డివిజన్ చిట్టిగారి పార్క్ వద్ద ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమాన్ని స్థానిక కార్పొరేటర్ గోదావరి గంగ గారు మరియు బాబు గారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి పిఎస్సి సభ్యులు శ్రీ వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు మరియు విజయవాడ నగర మేయర్ శ్రీమతి రాయన భాగ్యలక్ష్మి గారు జయంతి సందర్భంగా కేక్ కట్ చేసి అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో దేరంగుల వెంకటరమణ, మధ్రాల కమలాకలరావు, నన్నం దుర్గా, బోయళ్ల రాజేష్, పొలిమెట్ల శరత్, దిద్దుకూరి శివ, ఆళ్ల రాజ్ కుమార్, దేరంగుల నరేంద్ర కుమార్, నాగోతి వివేక్, వినుకొండ రాకేష్, గోరిముచ్చు క్రాంతి మరియు అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అందరి గుండెల్లో చిరస్మరణీయుడు. ముఖ్యమంత్రి అంటే రాజశేఖర రెడ్డి గారు లాగా ఉండాలా? రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి కాదు, మా అన్నయ్య, మా తమ్ముడు, నా పెద్ద దిక్కు, నా పెద్ద కొడుకు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈరోజు ఆ మహనీయుడిని స్మరించుకుంటూ, భారతదేశంలో ఉన్న తెలుగు ప్రజలు, ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలు రాజశేఖర రెడ్డి గారు లాంటి మహనీయుడిని కోల్పోయామని చెప్పేసి దుఃఖిస్తూ ఆ మహనీయుడికి నివాళులర్పిస్తున్న పరిస్థితులు. ఒక వ్యక్తి చనిపోతే వ్యవస్థ మొత్తం పాడైపోతుంది, వ్యవస్థ మొత్తం నిర్వీర్యమైపోతుందని అనటానికి ఉదాహరణే మన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు చనిపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అతలాకుతలమైన పరిస్థితులు మనం చూసాం. రాజశేఖర రెడ్డి గారి గురించి ఆయన అడుగులో అడుగు వేసిన వాడిగా, నా దేవుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఎప్పుడు కూడా నేను ఆ దేవుడిని పూజిస్తూనే ఉంటాను. రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తలమానికం కాదు. చాలా మంది అనుకుంటారు రాజశేఖర రెడ్డి గారి పాదయాత్ర వల్ల కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల నాలుగులో అధికారంలోకి వచ్చిందని. రాజశేఖర రెడ్డి గారి పాదయాత్ర వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం కాదు, భారతదేశంలోనే కాంగ్రెస్ పార్టీని నిలబెట్టిన ఏకైక వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. కాంగ్రెస్ పార్టీకి ఆ రోజు దిక్కు లేకపోతే రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసి భారతదేశంలో కాంగ్రెస్ పార్టీకి మొత్తం కూడా కలిపి ఆ రోజున నూట నలభై మూడు సీట్లు, నూట ఇరవై మూడు సీట్లు అనుకుంటారు సుబ్బారెడ్డి అన్న వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి సుమారుగా ముప్పై ఐదు స్థానాలు ఇచ్చిన ఏకైక వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి.
ఆ మహనీయుడు పుణ్యంతోనే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కానీ, ఆ తర్వాత రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో కూడా రాజశేఖర్ రెడ్డి గారు ఒక్కడే నేనున్నాను, నేను గెలిపిస్తానని చెప్పేసి ఆ రోజున కూడా ప్రభుత్వాన్ని తీసుకొచ్చిన ఏకైక వ్యక్తి భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని నిలబెట్టింది రాజశేఖర రెడ్డి గారే. అటువంటి మహనీయుడిని ఏం చేశారో మనం చూసాం. ఏ విధంగా రాజశేఖర రెడ్డి గారి కీర్తి ప్రతి ప్రతిష్టల్ని రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి ప్రాణం పోస్తే రాజశేఖర రెడ్డి గారిని, రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని మనందరినీ కూడా ఏ విధంగా ఆనాటి కాంగ్రెస్ పార్టీ వంచిందో చూసాం. ఈనాడున్న చంద్రుడు కాంగ్రెస్ పార్టీ రెండు కూడా కలిసి మన జగనన్న మీద కేసులు పెట్టి పదహారు నెలలు నిర్బంధిస్తే ఒక్క వారి ధైర్యంతో ఒక లీడర్, లీడర్ అంటే ఎట్లా ఉంటాడు, భారతదేశానికి చాటి చెప్పిన ఏకైక లీడర్ మన జగనన్న అని చెప్పేసి మనం ఈరోజు రాజశేఖర రెడ్డి గారు ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిన రాజశేఖర రెడ్డి గారి ముందు ముఖ్యమంత్రి అంటే ఎవరో కూడా తెలియని పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలు అడిగితే. ఈ రోజు జగనన్న ఐదు సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ ముఖ్యమంత్రి ఎవరు కూడా చేయనన్ని పథకాల్ని రుచి చూపించిన ఏకైక వ్యక్తి మన జగనన్న అని చెప్పేసి మనందరూ కూడా తెలుసుకోవాలా. ఈరోజు ఒక్క పథకం ఇచ్చి తల్లికి వందల పథకం ఇచ్చి తల్లడిల్లిపోతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు. ఈ రోజు ఒకటే చెప్తా ఉన్నాం, సర్వేలని సంవత్సర కాలంలో సర్వే తెప్పించుకుంటే చంద్రబాబు నాయుడు ఏ రోజు ఎన్నికలు పెడితే చంద్రబాబు నాయుడు తుక్కు తుక్కుగా పడిపోతాడు, జగన్ బంపర్ మెజార్టీ గెలుస్తాడు. ఈరోజు ఆ మహనీయుడు రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డ మన జగనన్న అని చెప్పేసి మనం గర్వంగా చెప్పుకుంటూ ఈరోజు కాలం ఎగరేసి మళ్ళా సంవత్సరం తర్వాత మనం ప్రజల దగ్గరికి వెళ్తా ఉన్నాం, ప్రజల కష్టాలు తెలుసుకుంటా ఉన్నాం. అందరం కూడా కలిసికట్టుగా ఎప్పుడు ఎన్నికలు జరిగినా దేవుడు దయదలిస్తే జమిలీ ఎన్నికలు ఇరవై ఏడు ఇరవై ఇరవై ఏడు వచ్చేస్తాయి. తప్పనిసరిగా అందరం కూడా సన్నద్ధులవ్వాలని చెప్పేసి మీ అందరూ కూడా కోరుకుంటూ మహనీయుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఘనంగా నివాళులర్పించుకుంటూ ఈరోజు పూజలు పెద్దలు రాజశేఖర రెడ్డి గారు వెన్నంటి నిలిచి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి భీష్మాచార్యులాగా మనల్ని నడిపిస్తున్న వైవి సుబ్బారెడ్డి గారికి, అదేవిధంగా నేనున్నాను మీకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పేసి మన అందరినీ కూడా ముందుకు తీసుకుని తీసుకెళ్తున్న అయోధ్య రామిరెడ్డి గారికి, అదేవిధంగా వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి, విష్ణానికి, అప్పిరెడ్డి గారికి పేరు పేరున కూడా నమస్కారాలు తెలుపుకుంటూ ఈ జయంతి వేడుకలు ప్రపంచం మొత్తం తెలుగు ప్రజలందరూ కూడా ఈ రోజు రాజశేఖర రెడ్డి గారిని కీర్తిస్తూ నివాళులర్పిస్తున్నారని చెప్పేసి మీ అందరూ కూడా తెలుపుకుంటూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.